टू न्यूज चार इधर चार सुराखा डाल दिए इधर अंधड़िया निकल जा रहे बेटा इधर सुराख डाल दिए एक जनवर से बदतर कर दिए मेरे बच्चे को इंसान है ना वो चार सुराख सुराखा गर्दन तो तो बन के रखे मेरे जल्दी लग जाओ अरे इधर पुलिस इधर पुलिस बीच में उसको इतना डर था मारा कहीं वो पहले मार के इधर डोला बीच में पुलिस लग जा रहे अब खबर से हम रखे तो लेके जाओ फिर हमारे बच्चे को और भी लेके जाओ

ఆయన మీద ఆయన అరెస్ట్ చేయాలి ఆయన కేసు నడిపేయాలి ప్రమోద్ ఫ్యామిలీకి జస్టిస్ దొరకాలి ఆసిఫ్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి ఇన్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి రియాజ్ ఫ్యామిలీ రియాజ్ ఫ్యామిలీ మీద జరిగే టార్చర్కి జస్టిస్ కావాలి దట్ ఈస్ టోటలీ అన్కాన్స్టిట్యూషనల్ అన్లాఫుల్ అండ్ ఇన్హ్యూమన్ వే ఈ మూడు అండ్ కస్టోడియల్ డెత్ ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళకి పనిష్మెంట్ కావాలి దీస్ ఆర్ అవర్ రిక్వైర్డ్ డిమాండ్స్ మేము పోలీస్ డిపార్ట్మెంట్ అగేన్స్ట్ ఏం లేదు బట్ ఇన్ దిస్ కేస్ పోలీస్ వాళ్ళు కొంచెం బయస్డ్గా చేశారు అందుకే మనకు కావాల్సింది ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ దట్ ఈస్ వై సిబిఐ ఇంక్వైరీ కావాలి చిన్న పిల్లల మీద జరిగే టార్చర్ ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళు దే కాంట్ ఎక్స్ప్లెయిన్ సో వీ దిస్ ఇస్ ఆర్ రైట్ గ్రూప్ టు హాస్ దీస్ డిమాండ్ సో ఈ మా అడిగే మా ప్రేయర్స్ మా అపీల్ టు ద రైట్ అథారిటీస్ వరకు వెళ్ళడానికి దట్స్ వై మేము అక్కడ మాకు దొరకలేదు స్టేట్లో అందుకే మేము నేషనల్లో వచ్చాము సెంట్రల్లో వీ హ్యావ్ మెడ్ విమెన్స్ కమిషనర్ విమెన్స్ పోలీస్ చైల్డ్ ప్రొటెక్షన్ అండ్ హ్యూమన్ రైట్స్ ఆల్సో ప్లస్ ఇప్పుడు ఇంకా ఏమేం డిపార్ట్మెంట్స్ రిక్వైర్డ్ ఉంటాయి వి విల్ బీ విజిటింగ్ దాట్ ఆల్సో ఇవన్నీ జరగకపోతే మనకు స్టిల్ మాకు రిజల్ట్ రాకపోతే మేము లీగలీ అప్రోచ్ అవుతాము అండ్ ఒక నేషనల్ లెవెల్ ప్రొటెస్ట్ కాల్ If no okay justice is done, then we will call for a national protest because this has to stop in our country. Just a reality, any encounter. Thank you. Thank Thank you. So